ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం కొలువుదీరి అక్షరాల నిన్నటితో ఏడాది పూర్తయింది. ఏడాది పాలన అద్భుతంగా ఉంది అంటూ కూటమి నేతలు చెప్తూ ఉన్నారు. అలాగే కూటమి ఇచ్చినటువంటి అన్ని హామీలను కూడా అమలు చేస్తూ ఉంది. సూపర్ 6 హామీలు ఏవైతే ఉన్నాయో ఒకదాని తర్వాత ఒకటి అమలు చేస్తూ ఉన్నారు. అందులో భాగంగానే talliki vandanam అనేటువంటి ఈ పథకాన్ని కూడా నిన్న ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు గారు ప్రారంభించినటువంటి నేపథ్యంలో ప్రతి తల్లికి వారి బిడ్డలకి 15,000 చొప్పున నిన్న కూటమి ప్రభుత్వం వారి అకౌంట్లో జమ చేసినటువంటి నేపథ్యంలో దాని మీద వైఎస్ఆర్సీపీ నేతలు ఇప్పుడు విమర్శలు చేస్తూ ఉన్నారు. talliki vandanam కింద ప్రతి తల్లికి వారి బిడ్డలకి ఒక్కొక్క బిడ్డకి 15,000 చొప్పున ఇస్తా అన్నారు. కానీ కొంతమందికి అందడం లేదు. ఒక తల్లికి నలుగురు బిడ్డలుంటే కేవలం ఒక బిడ్డకి మాత్రమే talliki vandanam ఈ స్కీమ్కి సంబంధించినటువంటి డబ్బులు అందాయి. అలాగే 15,000 చొప్పున ఇస్తా అన్నారు, కానీ 13,000 రూపాయలు మాత్రమే వేశారు, 2,000 రూపాయలు కట్ చేశారు అంటూ ఇప్పుడు వైఎస్ఆర్సీపీ నేతలు కూటమి ప్రభుత్వం మీద విమర్శలు ఆరోపణలు చేస్తున్నటువంటి నేపథ్యంలో అసలు కూటమి ప్రభుత్వం talliki vandanam కింద 13,000 రూపాయలు మాత్రమే జమ చేయడానికి కారణం ఏంటి, ఆ 2,000 కట్ చేయడానికి కారణం ఏంటి అనేది మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ DVS గారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
సూపర్ 6లో భాగంగా కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలన్నింటిని కూడా అమలు చేస్తూ ఉంది. అందులో భాగంగానే నిన్న talliki vandanam అనేటువంటి ఈ పథకాన్ని ప్రారంభించింది. అందులో భాగంగా తల్లులకి వారి బిడ్డలకి ఒక్కొక్కరికి 15,000 చొప్పున నిన్న అకౌంట్లో వేయడం జరిగింది. అయితే ఆ 15,000లో కేవలం 13,000 మాత్రమే జమ అయ్యాయి, 2,000 కట్ అయ్యాయి అంటూ ఇప్పుడు వైఎస్ఆర్సీపీ నేతలు ఆరోపణలు విమర్శలు చేస్తూ ఉన్నారు. దాంతోపాటుగా అసలు ఒక కుటుంబంలో ఒక తల్లికి నలుగురు బిడ్డలుంటే నలుగురి బిడ్డలకి talliki vandanam అనే ఆ స్కీమ్ ద్వారా మేము డబ్బులు వేస్తూ ఉన్నారు. మరి ఇప్పుడు ఒక్కొక్క తల్లికి ఒక బిడ్డకి చొప్పునే డబ్బులు వేస్తున్నారు, మిగతా బిడ్డలు ఆ తల్లి బిడ్డలు కాదా అంటూ ప్రశ్నిస్తూ ఆరోపణలు చేస్తూ ఇప్పుడు ఈ స్కీమ్ని కూడా వాళ్ళు ఎండగట్టేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఏంటి సార్ దీన్ని ఎలా చూడాలి?
అంటే ఇక్కడ ప్రశ్నిస్తోంది ఎవరు?
వైఎస్ఆర్సీపీ నేతలు.
వాళ్ళకి ప్రశ్నించే హక్కు లేదు అంటారు వీళ్ళనే మాట. ఇప్పుడు తెలుగుదేశం, జనసేన, బీజేపీ అనే ఎదురు ప్రశ్న ఏంటంటే అసలు మీకు ప్రశ్నించే నైతిక హక్కే లేదంటారు వాళ్ళ. ప్రశ్నించేది ఎవరు? తల్లుళ్ళు. అట్లయితే వాళ్ళు సమాధానం చెప్తారు. ప్రజలే కనుక ప్రశ్నిస్తే దానికి సమాధానం వాళ్ళు చెప్తారు, చెప్పాల్సిన బాధ్యత ప్రభుత్వం పైన ఉంది. ఇప్పుడు ప్రశ్నించే హక్కు జగన్మోహన్ రెడ్డికి, ఆయన పార్టీకి ఎందుకు లేదు? మీరు ఇచ్చింది అంతే.
ఇప్పుడు మీరు ఎంత ఇచ్చారు? మీరు ఇచ్చింది కూడా 13,000. మీరు 13,000 ఇచ్చి వాళ్ళని 15,000 ఇవ్వలేదు ఎందుకని అని ఎలా అంటారు? ఇప్పుడు ఈ స్కీమ్
అంటే వీళ్ళు అంటుంది ఏంటంటే వైఎస్ఆర్సీపీ నేతలు, మేము 13,000 ఇస్తే మీరు అప్పుడు ఆరోపణలు చేశారు, ఆ తర్వాత మేము పూర్తిగా ఇస్తామని చెప్పి మీరు మాట ఇచ్చారు కదా, ఇప్పుడు మరి మీరు 15,000 ఇస్తామని చెప్పి 13,000 ఎలా వేస్తారు అంటూ కూడా వారు ఆరోపణలు చేస్తున్నారు.
ఇక్కడ స్కీమ్ నామ్స్ మార్చలేదు. ఇక్కడ ఏంటి స్కీము, ముఖ్యమంత్రి నిన్న ప్రెస్ మీట్లో మాట్లాడుతూ చంద్రబాబు లేకపోతే విద్యాశాఖ మంత్రి లోకేష్ ఏమంటున్నారు, గత ప్రభుత్వం పెట్టిన స్కీము మార్గదర్శకాలనే కంటిన్యూ చేస్తున్నాము. అంటే మార్గదర్శకాలు మార్చడం అంటే అది కొంత టైం పట్టుద్ది, దానికి మళ్ళీ క్యాబినెట్ ఆమోదం, లేకపోతే దానికి మళ్ళీ అసెంబ్లీలో చర్చ, ప్రజాభిప్రాయ సేకరణ. ఇప్పుడు ఇదొక్క నిబంధనే కాదు, 75% హాజరు ఉండాలి అని ఇంకో నిబంధన ఉంది.
ఓకే.
ఆ నిబంధన కంటిన్యూ చేస్తున్నారు. అంటే ఇది కొత్త స్కీమ్ కాదు, పాత స్కీమ్నే పేరు మార్చి వాళ్ళు చేస్తున్నారు. అవే మార్గదర్శకాలు. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఏ మార్గదర్శకాలు ఫాలో అయిందో వాటినే వీళ్ళు ఫాలో అవుతూ వాళ్ళు 13,000 ఇచ్చారు కాబట్టి వీళ్ళు కూడా 13,000 ఇస్తున్నారు.
ఓకే.
వాళ్ళు 75% హాజరు కంపల్సరీ అన్నారు, వీళ్ళు 75% హాజరు కంపల్సరీ అన్నారు. ఎందుకు అంటే హాజరు కంపల్సరీ చేయటం ద్వారా విద్యార్థుల్లో ఒక బాధ్యత, ఏది విచ్చలవిడితనం అవుతుంది.
అవును.
నీకు అటెండెన్స్ లేకుండా నువ్వు మరి ప్రభుత్వ లబ్ధి ఎలా పొందుతావు? పైపెచ్చు స్కూల్కి వెళ్ళాలి, నేను డ్రాప్ అవుట్ కాకూడదు, నేను ఎగ్గొట్టకూడదు అనే బాధ్యత వాడిలో పెంచటం. సరే, అసలు జగన్మోహన్ రెడ్డి అయినా ఈ 2,000 ఎందుకు కట్ చేసుకున్నాడు? అది కూడా ఒక బాధ్యతగా కట్ చేశాడు.
ఓకే.
సరే, అప్పుడు వీళ్ళు విమర్శలు చేస్తే చేసి ఉండొచ్చు, కానీ మనం అప్పుడు దాన్ని ఏమి కౌంటర్ చెయ్యం. ఎందుకని 15,000 ఇస్తున్నారు కాబట్టి మరి ఆ స్కూల్కి సంబంధించి ఒక 1,000 రూపాయలు, ఒక 2,000 వాళ్ళు డొనేట్ చేసినట్టుగా మరి తీసుకున్నటువంటి పరిస్థితి. ఇప్పుడు అక్కడ దాకా ఎందుకు కృష్ణ, ఇప్పుడు అన్నా క్యాంటీన్లు ఉన్నాయి, ఎంత తీసుకుంటున్నారు టిఫిన్కి? పొద్దున్నే బ్రేక్ఫాస్ట్ 5 రూపాయలు, 5 రూపాయలు బ్రేక్ఫాస్ట్, లేకపోతే భోజనానికి 5 రూపాయలు, లేదు రాత్రి భోజనానికి 5 రూపాయలు.
10 రూపాయలు, 5 రూపాయలు, 10 రూపాయలు.
5 రూపాయలు మాత్రం ఎందుకు ఊరికే పెట్టచ్చుగా అంటావా? ఇప్పుడు ఏమంటే అంత ఖర్చు పెడుతున్నారు, అంత పెడుతున్నారు, 5 రూపాయలు మాత్రం ఎందుకు తీసుకోవటం అంటే ఆ పేదోడి దగ్గర ఊరికే అన్నదానం చేయొచ్చు కదా అంటే అదొక బాధ్యత. ఏది ఊరికే ఇస్తే చులకనవుతుంది, దాని విలువ తెలియదు. తగ్గించి ఇవ్వటం అనేది అది ఏంటి, తనకు కూడా అందులో ఒక బాధ్యత. సరే,
తాను 5 రూపాయలు కడుతున్నాడు కాబట్టి ఆహారాన్ని వృధా చేయకుండా అతనికి ఒక బాధ్యతతో దాన్ని తినే అవకాశం ఉంటుంది.
అంటే మీరు ఒకటి ఇక్కడ ఇష్యూ, జనం అడిగేది లేదు, తల్లుల్లో ఆలోచన లేదు, మీరు కూడా క్వశ్చన్ చేయొచ్చు. ఏమని, ఏమంటే 10,000 కోట్లు ఖర్చు పెడుతున్నారు, ఈ 1,300 కోట్లు ఒక లెక్క, ఇది అతిపెద్ద స్కీమ్. అసలు ఇంత పెద్ద అమౌంట్ ఒక స్కీమ్ మీద ఖర్చు పెట్టడం ఇదే ఫస్ట్ టైం, రికార్డ్ అనమాట. ఇది ఎంత ఖర్చు అవుతుంది? ఒక talliki vandanam స్కీమ్ ద్వారా 10,091 కోట్లు ఖర్చు పెడుతున్నారు. అంత పెడుతున్నారు కదా, 1300 కోట్లు ఎందుకు కట్ చేస్తున్నారంటే, ఇప్పుడు మీరు ఇందాక ఒక ఇంట్రోలో చెప్పారు ఏమని, నలుగురు పిల్లలు ఉన్న వాళ్ళలో ఒకళ్ళకే పడుతోందని. నలుగురు పిల్లలున్న తల్లులకి 20,000 మందికి వేశారు. అంటే 80,000 మంది విద్యార్థులకి లబ్ధి చేకూర్చారు. ఇప్పుడు ఒక బిడ్డ ఉంటే 13,000, ఇద్దరు బిడ్డలుంటే 26,000, ముగ్గురు బిడ్డలుంటే 39,000, నలుగురు బిడ్డలుంటే నీకు అక్కడ మళ్ళీ 52,000 పడిపోయాయి.
కానీ పడట్లేదు, పడలేదు అంటూ ఇప్పుడు వైఎస్ఆర్సీపీ నేతలు ఆరోపణలు చేస్తున్నారు.
పడుతూ ఉన్నాయి. ఇప్పుడు ఈ రోజు కూడా పడుతున్నాయి. నువ్వు చూడు, అక్కడ ఫోన్లో చూస్తే నీకు కనపడతా ఉంటుంది. వాళ్ళు మెసేజ్లు పెడుతున్నారు, నా దాంట్లో 26,000 పడింది ఇద్దరు బిడ్డలని. ఇంకో తల్లి పెట్టింది, మాకు 39,000 పడింది ముగ్గురు బిడ్డలని. ఇప్పుడు నలుగురు బిడ్డలు ఉన్న తల్లులు కూడా నీకు ఆ మెసేజ్లు వచ్చినాయి చూడు, 52,000 నా ఖాతాలో పడింది అని. అంటే ఒక కుటుంబంలో
అంటే వైసీపీ చేస్తున్నటువంటి కుట్రలకి మరి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఎందుకు కౌంటర్ ఇవ్వలేకపోతుంది?
ఇంకా ఎక్కడ ఇది తొలి అడుగే కదా, సుపరిపాలనలో తొలి అడుగు. ఒక సంవత్సరం పూర్తయింది, నిన్నే మనం చూసాం. కౌంటర్ ఇవ్వటం అంటే ప్రజాభిప్రాయం సేకరిస్తారు. ఈ ప్రభుత్వం ఇవాళ ముఖ్యమంత్రి చంద్రబాబు ప్రతి స్కీమ్ మీద నీకు పబ్లిక్ ఒపీనియన్ తీసుకుంటున్నారు. నిన్న మనం చూసాం, నిన్న ఆయన ప్రెస్ మీట్లో ఏమని చెప్పాడు, పింఛన్లు, సామాజిక భద్రత పింఛన్లు మరి మొదటి రోజే 1000 రూపాయలు పెంచేశారు. వృద్ధులకు 4,000, మరి ఆ దివ్యాంగులకు 6,000, ఆ తలసేమియా వాళ్ళకి 10,000 15,000 అట్టు ఇస్తున్నారు. ఒక్క పింఛన్ల మీదే 34,000 కోట్లు ఖర్చు పెడుతుంది. అసలు దేశంలో ఏ రాష్ట్రం ఇంత పెద్ద అమౌంట్ ఖర్చు పెడతల్లా? ఎక్కడి నుంచి తెస్తున్నాడు కృష్ణ? అసలు ఈ డబ్బులు ఎక్కడి నుంచి తెస్తున్నాడు నాకు అర్థం కావట్లా.
సార్,
పెన్షన్ల మీద 34,000 కోట్లు ఖర్చు పెడుతున్నారు. ఇప్పుడు ఇది talliki vandanam 10,000 కోట్లు, మరి ఆల్రెడీ వాళ్ళ బడ్జెట్లో 9,000 కోట్లు పెట్టారు. అరే ప్రభుత్వ ఉద్యోగాలకు 1వ తారీఖే జీతాలు పడిపోతున్నాయి. ఇప్పుడు 12 నెలలు అయింది కదా, 12 నెలలు ఫస్ట్ తారీఖు జీతాలు పడిపోయినాయి. అసలు ఎక్కడి నుంచి తెస్తున్నాడు నీకు జీతాలంటే 90,000 కోట్లు సంవత్సరానికి. అదే కాదు, సో ఇప్పుడు సామాజిక భద్రతా పింఛన్లు ఏదో వృద్ధులు వికలాంగులు వీళ్ళకి ఇచ్చే 1వ తారీఖు పడిపోతున్నాయి.
అవును,
అంటే 1వ తారీఖు ఆదివారం వచ్చిందనుకో, 30వ తారీఖు వచ్చేస్తున్నారు.
31 పడుతున్నాయి.
ముఖ్యమంత్రి ఇంటికి వచ్చి ఇస్తున్నాడు.
సార్.
అంటే ఒక సామాజిక బాధ్యతగా ఈ వెల్ఫేర్ స్కీమ్స్ అమలు చేస్తున్న ప్రభుత్వం. ఇప్పుడు మీరేంటి talliki vandanam ఇంకా బిగినింగ్ ఇది.
ఇప్పుడు ఇంకా నొక్కారు, పడుతున్నాయి, ఆ పడుతున్న దాంట్లో కొంతమందికే పడ్డాయి, ఇంకా అందరికీ పడుతున్నాయి. ఇది వాళ్ళల్లా జరుగుద్ది ప్రాసెస్లో. నాకు పడలేదు, నాకు పడలేదు
అంటే వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి talliki vandanam పేరిట ఇప్పుడు కూటమి ప్రభుత్వం తల్లికి పంగనామాలు పెడుతుంది అంటూ గతంలో చాలాసార్లు విమర్శలు చేశారు. అయితే నిన్న talliki vandanam కార్యక్రమం ఎప్పుడైతే ప్రారంభించారో ముఖ్యమంత్రి వర్యులు, ఆ తర్వాత మళ్ళీ వైఎస్ఆర్సీపీ నేతలు అంటే దాని మీద బురద జల్లేటువంటి ప్రయత్నం చేస్తున్నారు.
అంటే ఏమన్నాడు? తల్లికి పంగనామాల అంటే వాళ్ళ తల్లికి ఆయన పంగనామాలు పెట్టాడు కాబట్టి ఇది talliki vandanam కాదు, తల్లికి పంగనాలన్నమాట. అంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి తల్లి గుర్తొస్తుంది, ఆ తల్లిపై వేసిన కేసు గుర్తొస్తుంది. ఆయన ఎంత తక్కువ మాట్లాడితే ఆయన అంత సేఫ్ జోన్లో ఉన్నట్లు లెక్క.
ఓకే.
అనవసరంగా ఈ విధమైనటువంటి మాటల ద్వారా తను పలచన కావటం కాదు, తన తల్లినే అతను పలచన చేస్తున్నాడు.
ఓకే.
ఇప్పుడు మనం ఇందాక అన్నది అదే, తెలుగుదేశం వాళ్ళు, జనసేన వాళ్ళు, బీజేపీ ఏమంటోంది, జనం అడిగే ప్రశ్నలకు మేము సమాధానం చెబుతాం, తల్లులు ప్రశ్నిస్తే సమాధానం చెబుతాం. కానీ జగన్మోహన్ రెడ్డి ఆ పార్టీ వాళ్ళు ప్రశ్నిస్తే సమాధానం చెప్పమంటున్నారు. ఎందుకంటే మీకు ఆ నైతిక హక్కే లేదంటున్నారు.
ఓకే.
ఇప్పుడు ఇష్యూ ఏంటి, మీరు బాధ్యతాయుతంగా శాసనసభకి వెళ్ళాలి, ఈ ప్రశ్నలన్నీ సభల్లో వెయ్యాలి. అది చెయ్యడు, పారిపోతారు. శాసనసభకి వెళ్ళి talliki vandanam మీద గనక జగన్మోహన్ రెడ్డి ప్రశ్నిస్తే అది ఎలా ఉంటుంది? ప్రజల్లోకి ఎంత బలంగా వెళ్ళుద్ది, రికార్డులకి ఎక్కుద్ది కదా, రాసుకుంటారు కదా, దానికి వాళ్ళు సమాధానం చెబుతారు కదా.
అవును.
ఇప్పుడు మనం తీసుకున్నట్లయితే ఈ వెల్ఫేర్ స్కీమ్స్, అసలు ఈ పింఛన్లు ప్రారంభించిందే ఎన్టీ రామారావు. ఏది 30 రూపాయలకి పింఛను ప్రారంభించారు. తెలుగుదేశం పార్టీ అంటేనే ఇవాళ ఒక సంక్షేమ పార్టీ అని, అసలు సంక్షేమానికే ఆద్యుడు ఎన్టీ రామారావు అని. అప్పట్లో ఏది ఇళ్ళు కట్టించడం, పేదలకి గృహ నిర్మాణం అన్నమాట. అన్ని స్కీమ్స్, కిలో 2 రూపాయల బియ్యం పథకం కావచ్చు, మొత్తం ఇవన్నీ కూడా ఏది ఇప్పుడు ఈ స్కీమ్స్, ఈ పెన్షన్లు, లేకపోతే ఇప్పుడు ఈ talliki vandanam, వీటిని వాళ్ళు మీరు హర్షించాలి, ఆమోదించాలి, లోపాలుంటే చెప్పాలి. ఇప్పుడు మాకు రాలేదు అడగండి. ఇప్పుడు మీరు ఇంకొక ఇష్యూ, 300 యూనిట్లు కరెంటు, అప్పుడు జగన్మోహన్ రెడ్డి వస్తే అమ్మకు వడి లేదన్నాడు.
సరే.
మరి ఇప్పుడు ఈ ప్రభుత్వం కూడా అలా చేస్తే ఎలా? ఏదో ఒక నెల మాకు ఎక్కువ కరెంట్ రావచ్చు, బిల్లు, కరెంటు బిల్లు మీటర్ తప్పు రీడింగ్ రావచ్చు. మరి ఆ బిల్లు 300 యూనిట్లు వచ్చిందని మీరు మాకు talliki vandanam ఎగ్గొడితే ఎలా అని అడుగుతున్నారు ప్రజలు. విద్యాశాఖ మంత్రి, మరి ముఖ్యమంత్రి, మరి ప్రభుత్వం వీటిపైన ఆలోచించాలి.
ఓకే.
అదొకటే కాదు, డ్రైవర్స్ ఉంటారు, ఆయనకి కారు ఉంటుంది, 4 వీలర్ ఉంది కాబట్టి ఆ డ్రైవర్ బిడ్డలకి ఇవ్వకపోతే
అతను చేసేది డ్రైవర్ వృత్తి.
జగన్మోహన్ రెడ్డి పెట్టిన స్కీమ్ అమ్మ ఒడి మీద ఈ విమర్శలన్నీ ఉన్నాయి అప్పట్లో.
సో ఆ మార్గదర్శకాలను మార్చాల్సిన బాధ్యత అయితే ప్రభుత్వం మీద ఉందంట.
అమ్మ ఒడి పైన అప్పుడు ఏ విమర్శలైతే వచ్చాయో ఆ విమర్శలు లేని రీతిలో తల్లికి వందనాన్ని ఇవాళ సంస్కరించాలి.
ఓకే,
ఆ స్కీమ్ని ఇవాళ పారదర్శకంగా అమలు చేయాలి.
చెయ్యాలి. ఓకే
వీటన్నిటికీ కూడా ఇవాళ ప్రజలకు సమాధానం చెప్పాలి. ఇందాక నేను అన్నాను ఆ సామాజిక భద్రతా పింఛన్లు, ఆ పింఛన్ల పైన మరి ప్రజాభిప్రాయం సేకరించారు.
సరే.
ఐవీఆర్ఎస్ కాల్స్ ద్వారా మీకు పింఛన్ అందుతుందా, మీకు పెరిగిన పింఛన్ వస్తుందా, ఇట్లా ఎంత వచ్చింది నీకు సంతృప్త స్థాయి?
అవును.
82% వచ్చింది. నేనేమనుకున్నాను, అరే అసలు మొదటి రోజు నుంచే 1000 రూపాయలు పెంచారు కదా, పాతది 3 నెలలు ప్రకటన చేసిన రోజు నుంచి కూడా మొదటి నెల 7,000 ఇచ్చారు కదా, అసలు ముఖ్యమంత్రి పేదవాడి ఇంటికి వచ్చి పెన్షన్ ఇస్తున్నాడు, మంత్రులు ఎమ్మెల్యేలు 1వ తారీఖు మరి ఆదివారం వస్తే 30వ తారీఖు ఇస్తున్నారు, 95% 99% వచ్చింది అనుకున్నా. కానీ ఎంత వచ్చింది? 82% వచ్చింది. ఇప్పుడు ఈ talliki vandanam మీద కూడా తీసుకుంటారు ఐవీఆర్ఎస్ కాల్స్ ద్వారా. అసలు ఏంటి మీకు మీ ఖాతాలో పడిందా, ఆ తల్లుల్ని అడుగుతారు. ఇద్దరు పిల్లలు అన్నారనుకో ఇద్దరికి పడిందా లేదా, నలుగురు పిల్లలు అన్నారనుకో నలుగురికి పడిందా లేదా, ఎంత సంతృప్త స్థాయి వస్తుందో చూద్దాం. ఇప్పుడు దీని పట్ల కూడా మరి 70% వస్తుందా, 82% వస్తుందా, వాళ్ళేమి చెబుతారు, ప్రభుత్వ సమాధానం ఎలా ఉంటుంది, దీనిలో లోపాలను ఎలా సవరిస్తారు. వాళ్ళందరి డిమాండు ఒకటే, అమ్మ ఒడిలో లోపాలు ఉన్నాయి, ఆ లోపాలని తల్లికి వందనంలో సరిదిద్దండి.
ఓకే. సవరించాలి.
ఆ 300 యూనిట్లు ఎప్పుడన్నా కరెంటు బిల్లు వచ్చిందనుకో పేదాడికి, అది అడ్డంగా చూపించి అతనికి స్కీమ్ ఎత్తేస్తానంటే అది తప్పు, అది జగన్ చేసిన తప్పు.
ఓకే.
ఆ తప్పు ఈ ప్రభుత్వం చేయకూడదు.
చేయకూడదు. ఓకే.
నాకు కారు ఉంది, నేను డ్రైవర్ని, కారే నా జీవనోపాధి, మరి నాకు 4 వీలర్ ఉందని నా బిడ్డకు నువ్వు ఎత్తేస్తే, ఇవాళ ఆటో డ్రైవర్లో లేకపోతే మన క్యాబ్ డ్రైవర్లో వాళ్ళ యొక్క ఆవేదన, వాటిని ప్రత్యేక కేసులుగా పరిగణించాలి, వాళ్ళకి న్యాయం చేయాలి.
పరిగణించాలి. ఓకే.
ప్రతి పేదోడికి ఇవాళ మేము అండగా ఉంటాం అన్నారు. పేదల సేవలో వీళ్ళ యొక్క ఆ లోగో ఏంటి?
పేదల సేవలో.
కూటమి ప్రభుత్వం అని హెడ్డింగ్, కింద లోగో పేదల సేవలో అనేది వాళ్ళ చరితార్థం కావాలంటే ఈ పేదల సమస్యల్ని పూర్తిగా అడ్రస్ చేయాలి.
Okay
100% సంతృప్త స్థాయి తెచ్చుకోవాలి.
okay okay sir, thank you so much.